అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు నాగరాజ్ అన్న, వెంకటాపురం అన్న మాది.
ఓకే.
ఇది 304 వేసినామన్న. ఇంకా వేరే కంపెనీ కూడా కొంచెం వేసినామన్న.
ఓకే.
దీనికి దానికి డిఫరెన్స్ ఏమంటే ఇది గింజ అనేది బాగా లావు వస్తుందన్న. సైజు కూడా బాగా కంకి జంప్ వచ్చి కాసి పైన జుట్టు వరకు ఉంటుందన్న. సైజ్ ఏం బాగుంది. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందన్న.
అంటే ఏది బాగుంది మీకు?
ఇది 304 బాగుందన్న. వేరే కంపెనీ చేసినాం, అది అంతగా లేదన్న. బాగుంది, ఇదైతే బాగుంది. రైతులు కూడా వచ్చినారు, ఈరోజు మీటింగ్ పెట్టినారు. ఇక్కడ వచ్చి కాసి చూసిపోయినారు. నెక్స్ట్ ఇదే చేస్తామని చెప్పినారు. రైతులు అందరూ వచ్చినారు, ఇక్కడ మీటింగ్ పెట్టినారు.
ఓకే. బాగుంది అన్న మీకు అయితే రకం, ఇంకా కలర్ కూడా గింజ.
కలర్ కూడా ఎక్సలెంట్ ఉందన్న, బాగుంది. గింజ కానీ లావు గింజ అన్న, బాగుంది. గింజ కానీ కలర్ కూడా సూపర్ ఉంది. పేరు పెట్టేకి ఏం లేదు, బాగుంది. ఇక్కడ రైతులు కానీ దండికి వచ్చినారు చూసేకి.
నెక్స్ట్ అందరు
ఇంకా అంతా ఇప్పుడు మీటింగ్ జరిగింది ఇక్కడ. ఇప్పుడు ఏరే కంపెనీ కూడా వేసినాము, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇదే బాగుంది, దానికి ఇదే బాగుంది, బాగుందన్న.
ఎక్కడ తెచ్చినారు మీరు విత్తనాలను?
ఎమ్మిగనూరు అన్న, గాండ్లోళ్ళ అంగడి అన్న, త్రివేణి.
త్రివేణి షాప్లో తెచ్చినారు.
త్రివేణి షాప్లో తెచ్చినామన్న.
ఓకే అన్నకి అండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు నాగరాజు అన్న. నా వెంకటాపురం గ్రామం. ఈడ 304 కంపెనీ వాళ్ళు వచ్చి చేనుకాడ కంపెనీ వాళ్ళు వచ్చింటే కంపెనీ వాళ్ళు పిల్లలు పంపించినారు. మంచి మామగానే వేసాం కానీ ఏరే కంపెనీ ఇంత నిండు లేదు సార్ అన్న. మంచి కంపెనీ సార్ అన్న ఇది బాగుంటుంది.
బాగుంది. మీకు నచ్చిందా బాగా?
నెక్స్ట్ బాగా నచ్చింది సార్. నెక్స్ట్ కానీ ఇదే కంపెనీ వేసుకుంటాము. బాగా అంత రైతులు కానీ తీసుకొని వేసుకున్నాను గాళ్ళ అంగిట్లో దొరుకుతుంది సార్.
ఓకే, thanks అన్న.
Thanks.